హాయ్ అందరికీ, welcome to happy kitchen. ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కాక బిర్యానీ ఆకులు అలాగే నాలుగైదు లవంగాల్ని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. నీట్గా క్లీన్ చేసిన 1.5 కేజీ చికెన్ని ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగినంత ఉప్పు, పసుపుని యాడ్ చేసుకోండి. ఒకసారి కలదిప్పుకొని లిడ్తో క్లోజ్ చేసుకోండి. లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. నెక్స్ట్ లిడ్ ఓపెన్ చేసి వాటర్ కొంచెం ఆవిరైన తర్వాత 1 కప్ పెరుగుని యాడ్ చేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలదిప్పుకొని లిడ్తో క్లోజ్ చేసి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఇది కుక్ అయ్యేలోపు మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక బిర్యానీ స్పైసెస్ అలాగే ఆనియన్స్ యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు, కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోండి. కేజీన్నర చికెన్కి కేజీన్నర రైస్ని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని తీసుకోండి. వాటర్ మరిగిన తర్వాత క్లీన్ చేసిన రైస్ని యాడ్ చేసుకోండి. ఒకసారి కలిదిప్పుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. చికెన్ ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు ధనియాల పొడి యాడ్ చేసుకోండి. అలాగే 1 స్పూన్ గరం మసాలా, కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి కలిదిప్పుకోండి. ఇప్పుడు 70% కుక్ అయిన ఈ రైస్లోకి ఫ్రై చేసిన చికెన్ని యాడ్ చేసుకోండి. ఒక లేయర్ లాగా కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత లిడ్తో క్లోజ్ చేసుకోండి. దీని మీద ఏదో ఒక బరువును పెట్టుకొని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన chicken fry piece biryani ready. చూసారా, చికెన్ పీస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.